రాజాది రాజ, రాజ గంభీర, రాజ మార్తాండ, రాజా అలియాస్ RAJEEV KANAKALA గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you. మీరు కొంచెం పక్కన ఉంటే ధైర్యంగా ఉంటుంది. రండి రండి. ఏదైనా మధ్యలో గ్యాప్ ఏమైనా వస్తే మీరు అందిస్తూ ఉంటుంది
ఎస్, చెప్పండి. ఎప్పుడు గ్యాప్ వస్తే అప్పుడు స్పాన్సర్ పేర్లు చదివేస్తాను.
సార్. ముందుగా పద్మవిభూషణ్ Chiranjeevi గారికి, అలాగే నాగశ్విన్ గారికి, the craziest director, మొత్తం అంతా అల్లల్లాడించిన అని చెప్పేసి ఏదో ఉతికేసి ఆరేసి మడత పెట్టేసిన డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి, అలాగే Guinness record holder Padmashri Brahmanandam గారికి,
ఇద్దరు గిన్నెస్ రికార్డ్ హోల్డర్స్ ఉన్నారు.
సారీ.
అండ్ నీ పక్కనే ఒక Limca book of world record holder కూడా ఉన్నారు.
సారీ, క్షమించాలి, క్షమించాలి సార్,
Chiranjeevi గారి హ్యూమర్ గురించి నీకు తెలియదా అసలు? అదిగో చూడు, సీరియస్గా ఫీల్ అవుతున్నాడు సార్.
క్షమించాలి, sorry,
సార్ సార్ పర్లేదు సార్, ఆ లండన్ ఈవెంట్ ఉంది కదా, దానికి నేనే టికెట్లు వేసుకొని వచ్చేస్తాను.
sincerely sorry sir. Sir so ఎంతమంది పెద్దవాళ్ళు వచ్చి ఈ ఫిల్మ్ని బ్లెస్ చేయడానికి వచ్చినప్పుడు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ప్లస్ జనాలు కూడా ఎంతమంది ఆహ్లాదకరమైన ప్రేక్షకులు కూడా వచ్చి బ్లెస్ చేయడానికి వచ్చినందుకు, అలాగే టీవీల ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ సినిమాలో నిఖిల్ గారు ఒక మంచి పాత్ర ఇచ్చి ఎంకరేజ్ చేశారు. అలాగే మా ప్రొడ్యూసర్ రాహుల్ గారి గురించి చెప్పాలి. ఇందాక ఆయన చైన్ పట్టుకున్నా, ఇలా పట్టుకో ఒకసారి. మామూలు
ఇప్పటికి కూడా నా చేయి పట్టుకోవాలనుకుంటున్నావు నువ్వు, గ్రేటే.
అబ్బా, నేను అంటుంది చెయ్యి,
నిన్ననే మన వెడ్డింగ్ యానివర్సరీ అయింది, చిలిపి. 26th sir, 26th wedding anniversary.
ఆయన కూడా పాపం జాలిగా చూశారు నా వంక.
పాపం రాజీవ్ కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని మాట్లాడు. రాహుల్ గారు చెయ్యి.
చెయ్యిస్తే చల్లగా ఉంది అయింది. ఏంటి సార్ ఇదంటే కొంచెం అలాగే ఉంటుందండి, అంత అరేంజ్మెంట్స్ కదా, టెన్షన్ టెన్షన్. అయ్యో అదేంటి సార్, మీరు అప్పటికి 3 సినిమాలు అయిపోయాయి, హిట్లు కొట్టారు, 3 సినిమాలు హిట్లు కొట్టారంటే, సార్ 3 కాదు సార్ 10 అయినా ఇలాగే ఉంటుందన్నారు. బట్ ఆయన అంటే ఆయన నేచర్కి మేము లొకేషన్లో చూసాం కదా, very down to earth, very cool man, very knowledgeable, తన సినిమా పట్ల మొత్తం అవగాహన ఉన్న వ్యక్తి, అండ్ ప్రతి సీను ప్రతిదీ అన్నీ తెలిసిన వ్యక్తి. ఆయన నిఖిల్ గారికి బోల్డ్ అంత సపోర్ట్. ఒకవేళ ఏదైనా చిన్న అటు ఇటు అయినా కానీ he used to be very confident, ఏం లేదు పర్లేదు చేసేద్దాం, will do it one ఇంకో రోజు చేద్దాం, అంత very good producer. So I wish you all the best sir. And Nikhil గారు wish you all the best. And ఈ సినిమాలో రాజా గౌతమ్ గారు, I wish you great success. మీ కో ఆర్టిస్ట్గా, మీతో పాటు నటించిన ఒక ఆర్టిస్ట్గా I really wish you a great success. And of course వాళ్ళకి సక్సెస్ గురించి నేనేం ప్రత్యేకంగా చెప్పలక్కర్లేదు. బ్రహ్మానందం గారికి, Vennela Kishore గారికి అండ్ రఘుబాబు గారికి. నిజంగా సార్ మీకు నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, your all, మీరు ఉంటే సక్సెస్ అది. <laughs> సార్ నేనేం జోక్ చేయట్లేదు, వద్దంటారు ఏంటండి?
కాదు, అంటే అక్కడితో ఆయన he's a very introvert, so he's like me, he's introvert like me.
అది
Yeah yeah, నీ మనసులో మాటలన్నీ నాకు చెప్పు.
నా మనసులో మాట, అది నా ఫీలింగ్ అది.
ఓకే,
సో ఇంతమంది గొప్ప వాళ్ళు నటించినందుకు ఆల్రెడీ ఇద్దరు క్యూట్ హీరోయిన్స్ కూడా ఉన్నారు. అలాగే అమ్మ మీ పేర్లు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాను, నన్ను క్షమించాలి.
పర్లేదమ్మా, ఆడపిల్లల పేర్లు నువ్వు అంతగా గుర్తుపెట్టుకోనక్కర్లేదు,
కాకపోతే దివిజ నాకు బాగా తెలుసు చిన్నప్పటి నుంచే పాప. సో తనకి అలాగే బెన్నీ నాకు సుధాకర్ గారి అబ్బాయి, నాకు అతను ఆ కుర్రాడు బాగా తెలుసు. సో అందరికీ I wish them a great success. మీతో పాటుగా నేను కూడా ఈ సినిమాలో ఉన్నందుకు ఆనందిస్తున్నాను. సారీ, మీ పేర్లు ఏంటమ్మా కనుక్కుంటాను, చెప్పండి చెప్పండి.
పర్లేదు, తర్వాత కనుక్కోవచ్చు. నేను మొన్ననే చూశానుగా, సంక్రాంతికి వస్తున్నా ప్రశాంత్ అంటే ప్రశాంతి, ఇవన్నీ నేను నోట్ చేసి పెట్టుకున్నాను, చూసుకుంటున్నావు అవన్నీ ఫోన్లో.
సరే, సో thank you, thank you. నన్ను ఈ వేదిక మీద మీద పిలిచి చాలా సఫిక్స్లు ప్రిఫిక్స్లు అవన్నీ పెట్టి నన్ను కూడా అందరితో పాటు ఒక ఎలివేషన్ ఇచ్చి నన్ను కూడా stage.
మరి వడ్డాణం వాళ్ళందరికీ సఫిక్స్లు ప్రిఫిక్స్లు పెట్టినా వడ్డాణం కొనివ్వరు. Anyway, thank you so much. నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, పద.
Thank you, okay, thank you.
ఎప్పుడెప్పుడు చెప్పాలని వెయిట్ చేస్తున్నాను. KLM Fashion Mall presents today's pre release event of Brahmanandam, powered by My Doctor Spray, Tenali Double Horse and also Anurag Kumkum. ఇవాళ ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తుంది UV Media Entertainment at your door step. అందుకని మేము డోర్ స్టెప్కి వచ్చేసాము. And also music is on Swadharm Music and broadband partners are Excel Media.